అంటే పాలం సారు ఇట్లా వెంకన్న దగ్గర పోయినాం. పోతే ఇల్లు పెట్టవా అన్న అంటే ఇల్లు లేదు, మీకు ఏం లేదు, మీకు ఏం పెట్టాం, ఇల్లు పెట్టాం అని అంటాడు. కర్ర మోకందానా, నీకు ఇల్లు పెట్టనే పెట్టాం, నీకు తలకాయ పని చేస్తుందా అని అంటాడు. కన్నా కాంగ్రెస్ నీకు తలకాయ ఉన్నదా, నీకు పని కర్ర మోకందానా, నీకు ఇల్లు పెట్టాం అని అంటాడు.
మీకు అసలే పెట్టం,
నీకు అసలే పెట్టాం, మీకు ఇల్లు రాదు అని అంటాడు.
మీరు ఏమైనా చా పోసిరా రూపాయి ఇచ్చిరా మాకు, మీ ముఖాలకు మేము ఇచ్చిరా అంటారు.
నువ్వు షాప్ వచ్చిల్లా, ఏమన్నా పైసలు ఇచ్చిల్లా మీరు అని అంటాడు.
అంటే పైసలు ఏమన్నా అడిగేతాన్లా?
చిల్లా ఏమన్నా మీరు షాప్ వచ్చిల్లా అని అంటాడు.
కర్రె మొహందాన నువ్వేమన్నా పైసలు ఇచ్చినవా?
అంటే పాలం సారు ఇట్లా వెంకన్న దగ్గర పోయినాం.
నీకు ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏమీ లేదు అని దూషించిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు వెంకన్న.
పోతే ఇల్లు పెట్టవా అన్న అంటే ఇల్లు లేదు, మీకు ఏం లేదు, మీకు ఏం పెట్టాం, ఇల్లు పెట్టాం అని అంటాడు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కంటాయపాలెం గ్రామానికి చెందిన గుగ్గిళ్ల శ్రీదేవి అనే మహిళ ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తన పేరు చేర్చాలని వేడుకోగా ఆ మహిళను దూషించిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు వెంకన్న.
కర్ర మోకందానా, నీకు ఇల్లు పెట్టనే పెట్టాం, నీకు తలకాయ పని చేస్తుందా అని అంటాడు. కన్నా కాంగ్రెస్ నీకు తలకాయ ఉన్నదా, నీకు పని కర్ర మోకందానా, నీకు ఇల్లు పెట్టాం అని అంటాడు.
ఇందిరమ్మ ఇండ్ల కోసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకన్న డబ్బులు అడుగుతున్నాడని, ఇల్లు అడిగిన వారిని అవమానిస్తున్నాడని ఆరోపిస్తున్న
నీకు అసలే పెట్టాం, మీకు ఇల్లు రాదు అని అంటాడు.
మీరు ఏమైనా చా పోసిరా
గ్రామస్తులు.
నువ్వు షాప్ వచ్చిల్లా, ఏమన్నా పైసలు ఇచ్చిల్లా మీరు అని అంటాడు.
రూపాయి ఇచ్చిరా మాకు, మీ ముఖాలకు మేము ఇచ్చిరా అంటారు.
అంటే పైసలు ఏమన్నా అడిగేతాన్లా?
చిల్లా ఏమన్నా మీరు షాప్ వచ్చిల్లా అని అంటాడు.